Hi friends, good morning. ఏంటి ఈరోజు టిఫిన్? మేమైతే దోశలు వేసాను. దోశల్లో కాంబినేషన్ వచ్చేసి మా అత్తమ్మ పంపించిన చేపల పులుసు అన్నమాట. ఇక్కడ నెల్లూరు సైడు చేపల పులుసు ఇంకా దోశలు ఎక్కువగా ఇష్టపడతారనమాట. సో దోశ పిండి అయితే రాత్రి కావలి వెళ్ళాము, మేము దోశ పిండి తెచ్చుకున్నాం. ప్యాకెట్ వచ్చేసి 30 రూపీస్కే ఇస్తారండి ఇక్కడ. పిండి పర్వాలేదు, బాగానే ఉంటుంది చూస్తుంటే. టేస్ట్ కూడా పర్లేదు, బాగుంది. ఇంకా ఎప్పుడు ఈయన అక్కడ నుంచి తీసుకొస్తూ ఉంటారు. సో రాత్రి అయితే తీసుకొచ్చాను. చాలా వీడియోస్లో పెట్టాను నేను చేపల పులుసు ఇంకా దోశలు చాలా బాగుంటాయని. ఇక్కడ చాలా ఫేమస్ అండి, ఒకసారి ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయకపోతే. సూపర్. ఇంతకు మీరేం టిఫిన్ చేశారు? కామెంట్ చేసేయండి.